ఆటో డ్రైవర్లకు అండగా కూటమి ప్రభుత్వం నిలుస్తుందని అందుకే ఆటో డ్రైవర్ల సేవలో కార్యక్రమం నిర్వహిస్తుందని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ అన్నారు. ఎంపీడీఓ నూర్జహాన్ ఆధ్వర్యంలో ఆటో డ్రైవర్ల సేవలో కార్యక్రమంలో భాగంగా పట్టణంలోని నాలుగు రోడ్ల కూడలి నుంచి మున్సిపల్ కార్యాలయం వరకు ఆటోల ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ జెండా ఊపి ఆటో ర్యాలీ ప్రారంభించారు. అనంతరం ఆటో నడుపుతూ మున్సిపల్ కార్యాలయం చేరుకుని ఆటో వాళ్లకు సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా మున్సిపల్ కార్యాలయంలో ఆటో యజమానులతో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆమె మాట్లాడుతూ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇచ్చిన మాట ప్రకారం అర్హులైన ప్రతి ఆటో డ్రైవర్కి పదిహేను వేల రూపాయలు వారి అకౌంట్లో జమ చేశారన్నారు. దీంతో ఆటో డ్రైవర్ల కుటుంబాల్లో సంతోషం నెలకొందని చెప్పారు. ఆళ్లగడ్డ నియోజకవర్గం వ్యాప్తంగా పన్నెండు వందల నలభై నాలుగు మంది ఆటో డ్రైవర్లకు ఒకటి పాయింట్ తొమ్మిది ఆరు కోట్ల రూపాయలు వారి ఖాతాలో జమ చేయడం జరుగుతుందన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక జీఎస్టీ తగ్గించడంతో పేదల జీవితాల్లో వెలుగులు నింపాయని, ప్రతి వస్తువుపై జీఎస్టీ రేటు తగ్గిందని, పేదవారికి ప్రభుత్వం అండగా నిలిచిందని తెలిపారు. ఇక ఆళ్లగడ్డలో రెండు వందల మంది డిఎస్సి ఎంపిక అయ్యారంటే చాలా సంతోషంగా ఉందన్నారు. నా వంతుగా ఏ సహాయం అడిగినా చేసేందుకు మా వాట్సాప్ ద్వారా సేవలు మీకు అందుబాటులో ఉంటాయని, ప్రతి సమస్య వెంటనే పరిష్కరిస్తామని ఎమ్మెల్యే పేర్కొన్నారు. సమావేశంలో Nandyal R D O Vishwanath Chella, special officers Naik Satyanarayana, Leelavathi, Harigopal, vehicle inspector Ravishankar Naik, deputy commercial tax officer Sunitha Reddy, tahsildar Jyothi Ratnakumari, M P D O Noorjahan, municipal incharge commissioner Anand, C I Yugender, auto union అధ్యక్షుడు లింగమయ్య, ఆటోల యజమానులు, టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
లైటుగా.
సేవలో auto rickshaw, maxi cab, motor cab డ్రైవర్లకు.
కూడా మీలో ఒకటి కలిసిపోయినట్టుకున్నాం. ఈరోజు ఇందాక ఆటో వెనకలు కూర్చోబెట్టినారు. వెనకలు కూర్చుంటే అంత అనిపించలేదు నాకు. డ్రైవింగ్ చేస్తేనే మీరు మీలో ఒకదాన్ని అవుతానని చెప్పి నేను కూడా ముందు సీటుకు వచ్చి డ్రైవింగ్ చేయడం జరిగింది. నేను డ్రైవింగ్ చేస్తున్నంతసేపు ఇందాక వీడియోలో కూడా చూస్తున్నాము, చేస్తున్నంతసేపు కూడా ఎన్నికలకు ముందు మీ అందరినీ కూడా మరి ఆటో యూనియన్ అందరినీ కూడా మాట్లాడి మీ అందరినీ కూర్చోబెట్టుకొని మాట్లాడిన సంఘటన నాకు కూడా గుర్తు రావడం జరిగింది. ఎందుకంటే మాకు కూడా భయం వేసింది. చంద్రబాబు నాయుడు గారు ఉచిత బస్ ప్రయాణం మహిళలకు పెడతామన్నప్పుడు ఆటోలో డ్రైవర్లు వీళ్ళందరూ కూడా ఇబ్బంది పడతారన్న ఆలోచన మా అందరిలో కూడా ఉండింది. అందుకే మొదట మీ అందరినీ కూడా పిలిపించి మాట్లాడి ఫస్ట్ మీ అందరికి ఒక భరోసా ఇచ్చిన తర్వాత మీ దగ్గర నుంచి చాలా అభిప్రాయాలు తీసుకున్నాం. మీకు గుర్తుందో లేదో, ఆటో స్టాండ్స్ మీకు ఆళ్లగడ్డలో పెట్టించడం కానీ, లేకపోతే స్పేర్ పార్ట్ల విషయంలో కానీ చాలా విషయాలు మనం డిస్కస్ చేస్తున్నాము. చేసిన తర్వాత అది ఏదో కేవలం ఎన్నికలు ఉంది కాబట్టి ఓట్ల కోసం మిమ్మల్ని కూర్చోబెట్టుకొని మాట్లాడలేదు. మేము మాట్లాడినదంతా కూడా మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్ళినాం. సార్, ఎన్నికల టైంలో మనము మహిళలకి ఉచిత ప్రయాణం చేస్తామని చెప్పినాం, కానీ ఆటో డ్రైవర్లు వాళ్ళ కుటుంబ సభ్యులు ఇబ్బంది పడకుండా మనం కొన్ని చర్యలు తీసుకుంటే బాగుంటుందని నేనే కాదు, రాష్ట్రంలో ఎంతో మంది నాయకులు వెళ్ళి ఆయనకు చెప్పడం జరిగింది. ఆయన ఒకటే మాట అన్నారు, ఒక కన్ను నేను బాగా చూసుకోలేను, కన్ను పొడుచుకోలేను కదమ్మా, తప్పకుండా ఆటో డ్రైవర్లకి ఇబ్బంది పడకుండా వాళ్ళకు కూడా ఆర్థిక సహాయం చేయబోతున్నామని అప్పుడే మాకు చంద్రబాబు నాయుడు గారు హామీ ఇవ్వడం జరిగింది. ఆ ధైర్యంతోనే మేము కూడా మీకు తప్పకుండా న్యాయం జరుగుతుంది, మీకు ఇబ్బంది లేకుండా మా ప్రభుత్వం వస్తే చూసుకుంటామని మేము కూడా అంతే గట్టిగా మీకు అందరికి కూడా చెప్పడం జరిగింది. ఎంతో మంది అసోసియేషన్ వాళ్ళతో మాట్లాడడం జరిగింది. అటు ఆటో అసోసియేషన్ కావచ్చు, లారీ అసోసియేషన్ కావచ్చు, అందరితో కూడా మాట్లాడినాము, అన్ని రంగాలతో మాట్లాడినాము. మా ప్రభుత్వం వస్తే ఏం చేస్తారని చెప్పినామో ఈ రోజు కళ్ళకు కనిపించేటట్టుగా కూడా ఈ రోజు పథకాలు చేతికి అందుతున్నాయి. చంద్రబాబు నాయుడు గారు దసరా అన్నారు, దసరాకి ఈ రోజు మరి నాలుగో తారీఖు చెప్పిన మాట ప్రకారం ఆటో డ్రైవర్లు అందరూ బ్రహ్మాండంగా ఈ రోజు ర్యాలీ తీసుకొని ఒక కుటుంబం లాగా అందరూ కూడా కలిసి వచ్చి ఈ రోజు ఆ పథకాలు మనం తీసుకోగలుగుతున్నామంటే దానికి కారణము చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి సందర్భంగా గర్వంగా తెలియజేసుకుంటూ, అంతేకాదు మీకు కేవలము పదహైదు వేల రూపాయలు ఏదో జగన్మోహన్ రెడ్డి పదివేలు ఇచ్చినాడు, మేము పదహైదు వేలు ఇచ్చి మేమే చాలా గొప్ప అని చెప్పి మీకు చెప్పట్లేదు. మీకు ఆర్థికంగా అన్ని విధాలుగా కూడా రేట్లు తగ్గించడం జరిగింది. మీకు పదిహేను వేల రూపాయలు ఇందాక అన్న చెప్పినట్టుగా కూడా మీకు ఏదైతే ఈ ఫిట్నెస్ సర్టిఫికేట్ కావచ్చు, లేకపోతే ఇన్సూరెన్స్ కావచ్చు, ఇవన్నీ చేసుకోవడమే కాకుండా మీకు ఆర్థికంగా ప్రజలందరికీ, మీతో పాటు ప్రజలందరికీ కూడా ఆర్థికంగా సరుకులు నిత్యావసర సరుకులు రేట్లు కూడా తగ్గించి ఈ రోజు నెలకి మీరు దాదాపుగా ఐదు వేల నుంచి పదివేల రూపాయల డబ్బులు ఆదాయం చేసుకునే రకంగా ఈ రోజు ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం వల్ల ఈరోజు మన జీవితాలు అందరిలో కూడా మార్పు వస్తుందంటే దానికి కారణము ఈ ఎన్డీఏ ప్రభుత్వాన్ని గర్వంగా ఈరోజు మీ అందరు కూడా నేను తెలియజేసుకుంటున్నాను. ఫ్రిడ్జ్లు అన్ని దాంట్లో కూడా రేటు తగ్గినాయని చెప్పి సందర్భంగా ఇక్కడున్న మహిళలందరూ కూడా నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఇవన్నీ తగ్గడం వల్ల ఏంటి మాకు అంటే మీకు నెలకి వచ్చే ఖర్చు తగ్గించి ఈ రోజు మహిళలందరికీ గతంలో నేను చెప్పినా మీకు గుర్తుందో లేదో ఎన్నికలకి ముందు నిత్యావసర సరుకులు పెరిగిపోయినాయి. రేపు పొద్దున మా ప్రభుత్వం వచ్చిన తర్వాత సరుకులు రేటు తగ్గిస్తామని చెప్పినామా లేదా? ఏమా మహిళలు తగ్గించినామా లేదా? తగ్గించినా. దానివల్ల మీ కాళ్ళ మీద మీరు నిలబడటమే కాకుండా ఒకరి మీద ఆధారపడకుండా మీ మీరు దాచిపెట్టుకున్న డబ్బులు మీకే మీరు ఖర్చు పెట్టుకోవచ్చు. బస్సులు ఎక్కాలంటే డబ్బు ఖర్చు, అది కూడా అది కూడా మీకు ఉచితం చేయడం జరిగింది. గ్యాస్ సిలిండర్ రేట్లు పెరిగిపోయినాయి. సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తున్నాం. పిల్లల చదువులు ఒకరికే ఎంతమంది పిల్లలు ఉంటే ఒకరికే గతంలో ఇవ్వడం జరిగింది డబ్బులు, కానీ ఇప్పుడు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి చంద్రబాబు నాయుడు గారు డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. మరి ఇవన్నీ కూడా దేనికి చేస్తున్నామంటే మీకు భారం పడకూడదు, ఆంధ్రప్రదేశ్లో ఉన్న రాష్ట్ర ప్రజలకి భారం ఉండకూడదు. ఎన్ని అప్పులున్నా ఎన్ని తప్పులు చేసినా గత ప్రభుత్వం వాళ్ళు అవన్నీ కూడా మనం మోద్దాం, మేము మోస్తాం. కానీ మమ్మల్ని మనల్ని నమ్మి ఓటు వేసిన వాళ్ళకి ఆ భారం ఉండకూడదు, ఆ బరువు ఉండకూడదు అని చెప్పి ఒక తండ్రి స్థానంలో ఉండి చంద్రబాబు నాయుడు గారు, కేంద్రంలో మోదీ గారు తీసుకున్న నిర్ణయం వల్ల ఈ రోజు మన జీవితాలు బాగుపడబోతున్నాయని చెప్పి కూడా గర్వంగా ఈ రోజు మీ అందరికీ కూడా నేను తెలియజేసుకుంటున్నా. అంతేకాదు మరి నేను గతంలో కూడా మీ అందరికి కూడా నేను చెప్పడం జరిగింది, ఆళ్లగడ్డలో ఏదైతే మనకి ఆటో స్టాండ్లు లేకపోవడం వల్ల చాలా మంది ఆటో డ్రైవర్లు కూడా ఇబ్బందులు పడుతున్నారు. ఎక్కడంటే అక్కడ పార్క్ చేసుకుంటే ట్రాఫిక్ ఇబ్బంది అని చెప్పి పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, లేకపోతే ఆ షాపు షాప్ ఓనర్లు కావచ్చు, అక్కడి నుంచి మీరు ఆటోలు వెళ్ళిపోవాలని చెప్పి వాళ్ళు కూడా ఇబ్బంది పెడుతున్నారు. నేను గతంలో కూడా సీఏ గారికి చెప్పినా, ఎస్ఏ గారికి చెప్పినాను, మరి మున్సిపల్ కమిషనర్కి చెప్పినా, అందరికీ చెప్పినా, మళ్ళొకసారి చెప్తున్నా, తప్పకుండా ఈ ఆళ్లగడ్డలో మూడు ఆటో స్టాండ్లు పెట్టించడం జరుగుతుంది. నేను సీఏ గారికి మీరు కూడా కొంచెం సీరియస్ గా తీసుకొని మూడు ఆటో స్టాండ్లు మున్సిపల్ డిపార్ట్మెంట్ తో కోఆర్డినేట్ చేసుకొని ఏ ఏరియాలో పెట్టిస్తే బాగుంటుందని చూసుకొని ఆ మూడు ఆటో స్టాండ్లు వెంటనే పెట్టించేలాగా మీ అందరు కూడా ఏర్పాట్లు చేస్తానని చెప్పి ఇక్కడ ఉన్న సోదరులకి అందరూ కూడా నేను మాటిస్తున్నాను. మరి అంతేకాకుండా ట్రాఫిక్ ప్రాబ్లమ్స్ కూడా చాలా ఉన్నాయి ఆళ్లగడ్డ.
Ramani multi speciality dental hospital.
పంటి నొప్పితో బాధపడుతున్నారా లేదా రంగుమారిన పళ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి డాక్టర్ గురుప్రసాద్ రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. గత పదిహేడు సంవత్సరాలుగా nandyal పట్టణ ప్రజలకు విశేష సేవలందిస్తూ ఇప్పుడు అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త భవనంలో ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు శ్రీ ఎన్ఎండి ఫారూక్ గారిచే ప్రారంభించబడి కార్పొరేట్ స్థాయి వైద్యం అందిస్తూ అందరి మన్ననలు పొందుతున్న దంత వైద్యశాల రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. ఇప్పటి వరకు కొన్ని వేల సిరామిక్ మరియు జెర్కోనియం ఫిక్సెడ్ పళ్లు, చిగుళ్లు, దవడ ఎముకల శస్త్రచికిత్సలు, రెండు వేల ఇంప్లాంట్స్ అమర్చిన ఘనత మన రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాలకే సొంతం. మా అత్యాధునిక వైద్య సేవలు Zoom light tooth whitening system గల ఏకైక దంత వైద్యశాల. పళ్లు లేని వారికి డెంటల్ ఇంప్లాంట్స్ మరియు ఎఫ్పిడి ద్వారా ఫిక్సెడ్ పళ్లు పెట్టబడును. పళ్ల నొప్పితో బాధపడుతున్న వారికి నొప్పి లేకుండా రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేయబడును. నోటి నుండి దుర్వాసన, చిగుళ్ల వాపు, చిగుళ్ల నుండి రక్తం కారుట వంటి వాటికి క్యూరిటీస్ మరియు చిగుళ్ల సర్జరీ చేయబడును. ఎత్తు వంకర పళ్లను క్లిప్ ట్రీట్మెంట్ ద్వారా సరిచేయబడును. విరిగిన పళ్లకు మరియు ఫ్లోరోసిస్ ఎక్కువగా ఉన్న పళ్లకు లైట్ క్యూర్ కాంపోజిట్ ద్వారా లేదా జిర్కోనియం క్యాప్స్ ద్వారా స్మైల్ డిజైనింగ్ చేయబడును. విరిగిన దవడ ఎముకలకు సర్జరీ చేయబడును. పూర్తిగా పళ్లు లేని వారికి మ్యాగ్నెటిక్, బీపీఎస్ లాంటి పళ్ల సెట్టు అమర్చబడును. ఓపీజీ మరియు ఆర్వీజీ లాంటి అత్యాధునిక డిజిటల్ ఎక్స్రే సదుపాయం కలదు. అత్యాధునిక క్లాస్ అండ్ ఆటోక్లేవ్ స్టెరిలైజేషన్ పరికరాలతో మాత్రమే పరికరాలను స్టెరిలైజేషన్ చేసి ట్రీట్మెంట్ కొరకు వాడబడును. ఎన్టీఆర్ వైద్య సేవ ఆరోగ్యశ్రీ ట్రస్ట్ ద్వారా A P state government employees, A P J H S journalist, A P S R T C employees మరియు పెన్షనర్లకు, వారి కుటుంబ సభ్యులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ మరియు మెడిసిన్ ఉచితంగా ఇవ్వబడును. సంప్రదించండి doctor Guruprasad Chilakala, cosmetic dental surgeon, doctor Sujatha Chilakala, cosmetic dental surgeon. Consulting doctors G Chandrasekhar M D S, ఎత్తు మరియు వంకర పళ్ల శస్త్రచికిత్సా నిపుణులు. Ramani multi speciality dental hospital, Atmakur bypass road, Farooq Nagar, opposite Shri Durga hospital, Nandyal. Phones eight three six seven two four nine one nine zero, double nine double six four two nine one nine zero.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news nine ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.